वाह यार सचिन, मुझे तुम्हारे घर का खाना ताज होटल से कम नहीं लगता है। आखिर भाभी जी के हाथों में जादू है। अरे भाई, ये जादू तो ग्रांड माँ स्पाइसेस के मसालों का है। यहाँ आपको मिर्ची पाउडर, हल्दी पाउडर, धनिया पाउडर, चिकन, मटन, गरम मसाला और तो और ग्रांड माँ बिरयानी मसाला तो लाजवाब है, आदि सब मिल जाता है। आप इनकी डीलरशिप भी ले सकते हो। इनके मसाले शुद्ध और हंड्रेड परसेंट नेचुरल हैं, जो खाने में स्वाद भर देते हैं। अधिक जानकारी के लिए स्क्रीन पे दिए नंबर पर कॉल करें या एड्रेस पर विजिट करें।
తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ బుధవారం తాండూరు డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. మాదక ద్రవ్యాల వినియోగం మానవ సమాజానికి భయంకర పరిస్థితులను తీసుకొస్తాయని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. పట్టణ C I Santosh Kumar, rural C I Ashok Kumar పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి హాజరయ్యారు. పలు కళాశాల విద్యార్థులకు యాంటీ డ్రగ్స్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాలను వివరించారు. డ్రగ్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిస కావడం వల్ల జీవితాలపై ఎలాంటి ప్రభావాలు చూపుతాయో వివరించారు. వాటికి బానిసలు కావడం వల్ల తల్లిదండ్రులపై దాడులు, స్నేహితులతో గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయన్నారు. మత్తు పదార్థాల వినియోగం ప్రమాదకరమని ఒక ప్రకటనలో తెలియజేశారు.
సీరియల్స్లో కానీ చూస్తూ ఉంటారు కదా, డ్రగ్స్ తీసుకునే వ్యక్తి ఎట్లా బిహేవ్ చేస్తాడో, వాడి శరీరం వాడి కంట్రోల్లో ఉంటుందా? వాడి మనసు వాడి కంట్రోల్లో ఉండదు. ఇప్పుడు మన సిఐ గారు చెప్పినట్టుగా పేపర్లో కూడా మీరు చూసుంటారు, డ్రగ్స్కి బానిసైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని గాయపరచడము, కొట్టి చంపడము, లేదంటే ఇంట్లో ఉన్న వస్తువులు దొంగిలించడము, వాళ్ళ వెహికల్స్ నమ్ముకోవడము, పరుల యొక్క వస్తువులు, విలువైన వస్తువులు దొంగిలించడం అనేది చేస్తూ ఉంటారు. మీరు టీవీలో, పేపర్లో చూసుంటారు, అవునా? అంటే ఆ ఆ యొక్క పదార్థాలని కంటిన్యూగా కొంతకాలం మీరు వాడినట్టయితే మీ యొక్క మనసు, మీ యొక్క శరీరము మీ ఆధీనం తప్పుతుంది. అలాంటి వాటికి మీరు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండాలి. మీ యొక్క లైఫ్ మొత్తంగా స్పాయిల్ అయిపోతుంది.
అలాంటి డ్రగ్స్ మన తాండూరు పట్టణంలో ఇంతవరకు అయితే అడుగు పెట్టలేదని మేము అనుకుంటున్నాము. కానీ ట్రాన్స్పోర్టేషన్ అయితే జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు మనం మేము కూడా కేసులు వేస్తున్నాము. ఈ రైల్వే లైన్ ఉంది కాబట్టి తాండూరు ట్రైన్ రోడ్ ద్వారా వేరు వేరు ప్రాంతాల నుంచి రావడం పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటి మీద మేము కట్టుదిట్టమైన నిఘా అనేది పెట్టినాము. డ్రగ్స్ విషయంలో మీరు ఎలాంటి పొరపడ్డానికి చాలా ఒకటి కండ చిన్న మొత్తంలో అంటే రెండు మూడు గ్రాముల రూపాయలు కూడా ఉంటారు. ఎంత డ్రగ్స్ కలిగి ఉన్నా గుడ్. అందరిలో బాగా మంచి జోస్ ఉంది. ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖు ఏంటిది? అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, యాంటీ డ్రగ్ డే. డ్రగ్స్ అంటే ఏంటివి, అవి ఎలా తయారవుతాయి అంటే ఏదైనా ఆకులు లేదా పువ్వులు లేదా కాయలు, మొగ్గలు వాటి నుంచి తీసుకునే డ్రగ్స్ కొన్ని ఉంటాయి. గంజాయి అదొక లీఫ్ నుంచి వస్తుంది. మన ఇళ్లలో కరివేపాకు చెట్లాగానే పెరుగుతుంది. కొన్ని చోట్ల అడవి ప్రాంతాల్లో, కొండలు గుట్టల్లో వీటిని పెంచుతున్నారు. అంటే దాన్నే జీవనోపాధిగా వాళ్ళు కొంతమంది చేసుకొని పెంచి అమ్ముతూ ఉంటారు. అట్లాగే కొన్ని కెమికల్ బేస్డ్ కూడా ఉంటాయి. రసాయనిక పదార్థాలతో, కంపౌండ్స్తో తయారు చేసిన డ్రగ్స్ కూడా కొన్ని ఉంటాయి. ఈ డ్రగ్స్ ఏం చేస్తాయంటే మనిషి యొక్క శరీరాన్ని, మనసుని కూడా రెండు కూడా ఆధీనంలోకి తెచ్చుకుంటాయి. మీకు అర్థమా? క్లియరా?
కాబట్టి మీరు అందరూ ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మీ జీవితంలో మంచి లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాలను సాధించే దిశగా చాలా కష్టపడి మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మత్తు పదార్థాలు సంబంధించి మన దేశంలో కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల ప్రకారం ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినా, మత్తు పదార్థాలు కొన్నా, అమ్మినా, ఈ మత్తు పదార్థాలు కలిగి ఉన్న narcotic drug psychotropic substance act ప్రకారం కఠినంగా శిక్షించబడతారు. కొన్ని చట్టాలలో ఈ చట్టంలో కొన్ని శిక్షలకు ప్రూవ్ అయితే మరణశిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి మీరందరూ ఈ సందర్భంగా ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకు అలవాటు చేసుకోకుండా మీ జీవితంలో మీరు ఒక నిర్దిష్టమైన లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాలకు అనుగుణంగా కష్టపడి ఆ లక్ష్యాలను సాధించి మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించి మీ కుటుంబాలకు, మీరు చదువుకున్న విద్యా సంస్థలకు, మీ ఊరికి మంచి పేరు తీసుకొని రావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన తరపున నా యొక్క నమస్కారాలు. మాదక ద్రవ్యాలు దుర్వినియోగం చేసిన, అలాగే అక్రమ రవాణా చేసిన సమాజంపై, ప్రజలపై ఎలాంటి చెడు ప్రభావం చూపుతుందో మరియు అక్రమ రవాణా చేస్తే ఎలాంటి కేసుల్లో శిక్షలు పడతాయో ప్రజలకు అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరో తారీఖు రోజు మనం ఈ మాదక ద్రవ్యాల అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటాము. అసలు ఈ మాదక ద్రవ్యాలంటే ఏదైతే మన శరీరానికి అత్యంత ప్రమాదకరమైన పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని మాదక ద్రవ్యాలు అంటారు. మీ అందరికీ తెలుసు, వాటిని డ్రగ్స్ అని కూడా అంటాం. డ్రగ్స్ అంటే మనం వాడుకలో ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉన్నాం గాంజాయి, చరస్, హెరాయిన్ ఇలాంటివి. మనం ఏదైతే ఈ స్మోకింగ్ కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ కన్నా ఇది చాలా ప్రమాదకరమైనది. ఈ మత్తు పదార్థాలకు ఎవరైతే అలవాటు పడతారో వాళ్ళు ఆ అలవాటు నుంచి బయటపడలేక, సరిగా చదువుకోలేక వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు నాశనం చేసుకుంటున్నారు. ఎవరైతే ఈ అలవాటుకు పడ్డవారో వాళ్ళు ఆ సమయానికి ఆ మత్తు పదార్థాలు కొనడానికి డబ్బులు దొరకకపోతే, తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు రకరకాల దొంగతనాలు అవి ఇవి కూడా చేసి కేసుల్లో ఇరుక్కొని జైలు పాలవుతున్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు జూన్ ఇరవై ఆరో తేదీ నాడు తాండూరు పట్టణంలో Tandur town C I, rural C I వీరి ఆధ్వర్యంలో మన జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు శ్రీ చైతన్య, సింధు, సిద్ధార్థ కాలేజీ విద్యార్థుల యొక్క సహకారంతో ఒక పట్టణంలో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ వరకు ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రజలకు, విద్యార్థులకు అందరికీ అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తూ చివరిగా తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ ముంగట ఒక చిన్న మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ, విద్యార్థులకి విద్యార్థులకు అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తాండూరు ప్రజల, తాండూరు మున్సిపాలిటీ తర్వాత తాండూరు యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, విద్యార్థులకి మా యొక్క విన్నపం ఏమనగా, మీకు ఎక్కడ కూడా మీ దృష్టిలోకి ఈ డ్రగ్స్ సంబంధించిన వివరాలు ఏమన్నా, గంజాయి కానీ, చెరస్ కానీ, ఇంకేదైనా ఎలాంటి మత్తు పదార్థాలకు సంబంధించిన ఓ ఆనవాళ్ళు కానీ ఎక్కడైనా ఎవరైనా క్యారీ చేస్తున్నా, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా, తర్వాత అమ్మడానికి ప్రయత్నించినా అవన్నీ కూడా మాకు దృష్టి పోలీస్ దృష్టికి తీసుకురావాలి. దీనికి సంబంధించిన ఒక Number, control room number కూడా ఉంది, eight seven one two six seven double one double one అనే ఈ నెంబర్కి కూడా తెలియజేసి వివరాలు చెప్తే పోలీసులు తక్షణమే ఆ సంబంధిత దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ ఏంటంటే, ఎలాంటి డ్రగ్స్ కూడా వాళ్ళు బానిసలు అలవాటు కావద్దు, బానిసలు కావద్దు, వారి యొక్క జీవితాల్ని కోల్పోవద్దు అనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.